హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కోమలిని. ఈ వీడియోలో వచ్చేసరికి నేను మీషో హాల్ అయితే చూపిస్తున్నానండి. ఇక్కడ నేను మీషోలో అయితే ఒక లాంగ్ కుర్తీ అయితే ఆర్డర్ అయితే పెట్టానండి. ఇక్కడ నేను ఆర్డర్ పెడితే నాకు లాంగ్ కుర్తీతో పాటు ఇంకొక టాప్ కూడా అయితే ఎక్స్ట్రా అయితే వచ్చింది. దీంట్లో మీరు చూస్తున్నారు కదా, పైన కనిపిస్తుంది కదా, ఇదేనండి. ఇది ఎక్స్ట్రా వచ్చింది. ఫస్ట్ నేను దీన్ని అయితే చూపిస్తున్నాను మీకు. ఇది వచ్చేసరికి లైట్ బేబీ పింక్ కలర్ తో అయితే ఉంది. దీని మీద ఫ్లోరల్ ప్రింట్ తో అయితే డిజైన్ అయితే వచ్చింది. ఈ క్లాత్ వచ్చేసరికి కొంచెం పల్చగా అయితే ఉంది, కానీ వేసుకుంటే ట్రాన్స్పరెంట్ గా అయితే లేదండి. వేసుకుంటే బానే ఉంది. చూడ్డానికి మటుకి పల్చగా చాలా లైట్ వెయిట్ గా అయితే ఉంది ఈ టాప్ వచ్చేసరికి. ఇది ఇది మంచి బేబీ పింక్ కలర్ తో అయితే వచ్చింది. నేను ఆర్డర్ పెట్టింది ఒకటైతే, నేను పెట్టిన దాంతో పాటు ఇంకొక టాప్ అయితే నాకైతే ఎక్స్ట్రా అయితే వచ్చింది. ఆ వచ్చిన టాప్ అయితే ఇదేనండి. కరెక్ట్ గా నా సైజ్ అయితే పంపించారు వాళ్ళు. ఈ టాప్ అయితే ఎక్స్ట్రా వచ్చింది. ఈ టాప్ ఎలా ఉందో చిన్న కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి నేనేం ఆర్డర్ పెట్టాను అది కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను మీకు. నేను నేను వచ్చేసరికి ఈ డ్రెస్ అయితే నేను ఆర్డర్ పెట్టానండి. ఈ డ్రెస్ ఆర్డర్ పెట్టాను. ఈ డ్రెస్ క్వాలిటీ మటుకి చాలా బాగుంది. ఈ డ్రెస్ వచ్చేసరికి లోపల లైనింగ్ తో సహా అయితే వచ్చిందండి. ఇది లైనింగ్ వచ్చేసరికి కిందన మనకి ఫ్లోర్ లెంత్ అంటే మన టాప్ ఎంత లెంత్ అయితే ఇచ్చారో ఆ లెంత్ తో పాటు లైనింగ్ కూడా ఇచ్చారు. దీనికి ఒక దుప్పటా కూడా వచ్చింది. దుప్పటా కూడా బాగుంది. సేమ్ మనకి డ్రెస్ అయితే ఎలా వస్తుందో సేమ్ అలాగే చున్నీ కూడా మనకి ఇచ్చారండి. సేమ్ ఫ్యాబ్రిక్ రెండు కూడా. అది చున్నీ. ఇది వచ్చేసరికి లాంగ్ డ్రెస్ అండి. అంటే ఫుల్ గా ఫ్లోర్ టచ్ అయితే అవ్వదు. నేను చూపిస్తాను మీకు ఇది ఎంత లెంత్ అయితే వస్తుందని చెప్పేసి. చూడండి, ఇదిగోండి నేను పెట్టుకొని చూసాను. నేను పెట్టుకొని చూస్తే నాకైతే కింద ఫ్లోర్ టచ్ అయితే అవ్వలేదు. కిందన కొంచెం గ్యాప్ అయితే ఉంది. డ్రెస్ క్వాలిటీ మటుకి బాగానే ఉంది. మనం పెట్టిన కాస్ట్ కి అయితే ఇది వర్త్ అనిపించింది నాకైతే మటుకి. ఇది దీని లోపల లైనింగ్ క్లాత్ కూడా చాలా బాగుందండి. ఇది ఒకసారి చూపిస్తాను చూడండి. నాకైతే ఎంత పొడవు అయితే కిందకి వచ్చింది అనేది కూడా ఇక్కడ పెట్టుకొని చూపిస్తున్నాను నేను. ఇలా పెట్టుకుంటే నాకు కిందన మనం వేసుకున్న ప్యాంట్ అయితే కొంచెం కిందకైతే కనిపిస్తూ ఉంటుంది. కూడా ఎల్బో లెంత్ అయితే వచ్చాయండి. హ్యాండ్స్ కూడా బాగానే ఉంది. లోపల లైనింగ్ వచ్చేసరికి క్వాలిటీ మటుకి బాగుంది. అలాగే ఎడ్జెస్ కూడా లైనింగ్కి చుట్టుపక్కల మనకి బ్లౌజ్ కనుక మనకి ఓవర్లాక్ ఎలా చేస్తారో అలాగే ఈ లైనింగ్ కూడా లోపల అన్నిటికి కూడా ఓవర్లాక్ అయితే చేశారు. లైనింగ్ క్వాలిటీ మనకి చాలా బాగుంది. నేను రెడీమేడ్గా ఇలా తీసుకున్న డ్రెస్సులకి అయితే లైనింగ్ అయితే ఎక్కడ కూడా అంత బాగోదు. ఎంత కాస్ట్ పెట్టినా కూడా ఈ డ్రెస్కి పోయినా కూడా లైనింగ్ అయితే మనకి చాలా బాగుంది. ఫినిషింగ్ బాగుంది దీనికి. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి ఈ రెండు డ్రెస్సుల్లో మీకు ఏ డ్రెస్ నచ్చిందో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను ఇప్పుడు కొత్త వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.